హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని బెండకాయ కర్రీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి మసాలాలు లేకుండా హెల్తీగా, అలాగే మార్నింగ్ లంచ్ బాక్స్లో కూడా చాలా యూజ్ అయ్యేటట్టు చక్కని రెసిపీ చేస్తున్నాను. చాలా తక్కువ సమయంలో రుచికరంగా ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో మార్నింగ్ మా అబ్బాయికి ఏం కర్రీ చేశానో చూపిస్తానండి. బెండకాయ కర్రీ చేశాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈరోజు పులిహోర మిక్స్ చేస్తున్నాను. ఓకేనండి, ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. పక్కా కొలతలతోటి అన్నీ కూడా వివరంగా చెప్తానండి. అన్నీ అంటే నేను ఎక్కువ మోతాదులో చేస్తాను పులిహోర మిక్స్ అనేది, ఎందుకంటే బిజినెస్లో పెడుతున్నాను కదండి, అందు గురించి ఎక్కువ అంటే 4 కేజీలు 5 కేజీలు బియ్యానికి సరిపడా చేసేస్తామన్నమాట. ఓకేనండి, అది 2-3 రోజుల్లోకి అయిపోతుంది. పండగల టైం అప్పుడు ఎక్కువ సేల్ అవుతుంది అనమాట మాకు. అలా కాకుండా ఈరోజు ఏం చేస్తున్నానంటే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకునేలాగా నేను చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూద్దరు కానీ. ముందుగా 2 కేజీల బియ్యానికి సరిపడా పులిహోర మిక్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది పక్కా కొలతలతో చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కళాయి పెట్టాలండి. కళాయి వేడైన తర్వాత 4 గరిటెల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్లు ఆవాలు వేసి 1 కప్పు పల్లీలు వేసానండి. ఇవి పల్లీలు ఫస్ట్ కొంచెం దోరగా వేగాలన్నమాట. ఆవాలు చిటపటి మన అన్న తర్వాత పల్లీలు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక 25 ఎండుమిరపకాయల వరకు ఇలాగ తొడాలు తీసేసి వేసాను. అలాగే 15 పచ్చిమిరపకాయల వరకు వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా చివరిని కట్ చేసేస్తే సరిపోతుంది అనమాట, విడిపోకుండా ఉంటాయి. అలాగే ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతోటి పచ్చిశనగపప్పు, హాఫ్ కప్పు జీడిపప్పు తీసుకున్నానండి. పావు కప్పు ఏమో తొక్కున్న మినపప్పు వేసాను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత బాగా దోరగా వేగాలి. 1 కప్పు కరివేపాకు కూడా వేసేసిన తర్వాత బాగా ఇలా కలుపుతూ వేగించాలండి. అలాగే 2 స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా దోరగా వేగాలన్నమాట. ఇలా వేగితేనే మనకి పులిహోరకి పంటి కింద పడేసరికి ఏ పప్పు అయినా సరే చాలా రుచిగా ఉంటుంది, మాడిపోకూడదు. ఓకే, ఇప్పుడు ఇవన్నీ వేగిపోయిన తర్వాత 2 స్పూన్ల వరకు ఇంగువ వేసాను. మనం తీసుకునే క్వాంటిటీ ఎక్కువ కదండి, అందుకని 2 స్పూన్లు ఇంగువ వేసాను అనమాట. ఇంగు వేసేసిన తర్వాత ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇవన్నీ పోపు అంతా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. డైరెక్ట్గా ఇందులోనే మనం చింతపండు పులుపు వేసామంటే ఈ పప్పులన్నీ మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలో 4 స్పూన్లు ఆయిల్ వేసి 200 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. చింతపండు గుజ్జంతా తీసేసి ఫిల్టర్ చేసేసి అందులో ఉండే పిప్పంతా తీసేసి చక్కగా ఇలా నూనెలో వేసి ఉడికించడం వల్ల చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా చింతపండులో ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు ఒక 50 గ్రాముల వరకు బెల్లం వేసానండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసాను. బెల్లం వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుందండి పులిహోర, చాలా బాగుంటుంది అనమాట. మనం టెంపుల్ దగ్గర ప్రసాదం తింటాం చూడండి, సేమ్ అదే ఫ్లేవర్ వచ్చి మంచి రుచిగా ఉంటుంది. ఇదిగోండి, చక్కగా ఇలాగా ఉడికిపోవాలండి, బాగా దగ్గర అయిపోవాలన్నమాట చింతపండు గుజ్జు అంతాను. ఈ విధంగా అయిపోతే ఇంకా చింతపండు ఇన్స్టెంట్గా చేసింది అసలు ఎన్ని రోజులైనా సరే పాడవకోకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా బాగుంటుంది అనమాట. నేను ఇంకా ఆయిల్ తక్కువ వేసాను కానీ ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు. ఓకేనండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం వేగించుకున్న ఈ పోపు సామానం అంతా ఇందులో వేసేసి ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్లో వేసి కలిపి చూద్దామండి. అన్నంలో కలిపేసరికి మనకి పులుపు, ఉప్పు అన్నీ సరిపోవాలన్నమాట. అలాగే కలర్ కూడా మంచి మ్యాచ్ అవ్వాలి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందనేది ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ కూర చేయడం కోసం హాఫ్ కేజీ బెండకాయలు తీసుకుని ఇలా పెద్దగా కట్ చేసి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసి రెడీ పెట్టుకుని కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఈ గరిటెతోటి 2 గరిటెలు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కూడా దోరగా వేగించాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఒక్క పావు గంటలో రెడీ అయిపోతుంది అనమాట ఈ కూర. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, కూరకు సరిపడినంత సాల్టు, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి బాగా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలి. టమాటా ముక్కలు బాగా మెత్తబడాలండి. ఇలా మెత్తబడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. బెండకాయలు కడిగేసిన తర్వాత కట్ చేయాలండి. మనం కట్ చేసిన తర్వాత నీళ్ళల్లో వేసేస్తే జిగురు వచ్చేస్తుంది అనమాట. ఇలా ఒకసారి కలిపిన తర్వాత 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలపాలి. అస్తమాటు కలిపేయకూడదండి, జిగురు వచ్చేస్తుంది అనమాట. బెండకాయలు తొందరగా జిగురు వస్తాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసిన తర్వాత సరిపడినన్ని నీళ్ళు పోయాలి. అంటే ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు పోసాను. నీళ్ళు పోసిన తర్వాత జస్ట్ గరిటె పెట్టి మొత్తం ఈ మసాలా అంతా కలిసేంత వరకు కలిపేసిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్, మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉడికించామంటే బెండకాయ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, బెండకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. బెండకాయలు బెండకాయలాగే ఉన్నాయి, అలాగని చక్కగా ఉడికిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు కొంచెం ఇలా లైట్గా వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర ధనియాల పొడి చేసి పెట్టుకుంటానండి నేను. అది వేసేసిన తర్వాత గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. సేమ్ చేపల పులుసులాగే ఉంటుందన్నమాట ఈ బెండకాయ కూర, అంత రుచిగా ఉంటుంది. చాలా సింపుల్ కదండి. చాలా సింపుల్గా చేసేసి చక్కగా ఒక చిన్న బాక్సుడు కూర వేసేసి లంచ్ బాక్స్లో పెట్టేసామనుకోండి, చాలా బాగుంటుంది. బెండకాయ తినడం వల్ల కూడా చాలా మంచిది హెల్త్కి. చూసారు కదండి, చేసుకునే విధానం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ రెండు రెసిపీలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.